పుట్ట పెంపకము చేసేవాళ్ళు ఎవరైనా సరే మనము ముందుగా ఈ షెడ్డును ఎంత క్లీన్గా, ఎంత శుభ్రంగా పరిశుభ్రంగా పెట్టుకుంటే అంత మంచిది. చూడండి, రాత్రిపూట ఇక్కడ కట్టుకుంటాము, ఇక్కడ వదులుతాము కదా, ఇక్కడ తినేసి గడ్డి వేస్తాము. తినేసిన తర్వాత ఇక్కడ కూర్చుంటాయి రాత్రిపూట. ఇవన్నీ క్లీన్ చేశాను చూడండి. అలాగే మొత్తం క్లీన్, మట్టి లేకుండా అంత మొత్తం క్లీన్ చేసుకోవాలి. మనం దానా వేసుకుంటాము దాంట్లోనే కాబట్టి మట్టి లేకుండా బాగా క్లీన్ చేసుకోవాలి, మట్టి అనేది ఉండకూడదు. అలాగే ఇక్కడ రాత్రిపూట సమయంలో ఉంటాయి కదా ఇవన్నీ చూడండి, ఇలా క్లీన్ చేసుకొని అటు పరక తీసుకొని మొత్తము తీసుకున్న తర్వాత ఇది దంత ద్వారా ఇలాంటివి రెండు పెట్టుకొని దంత ద్వారా తీసుకొని మొత్తము డబ్బులు వేసుకుని బయట పారేయాలి. ఇప్పుడు రాత్రిపూట ఇక్కడ వదిలేము, తెల్లవారుజామున వచ్చేసి 6 గంటలకు ఇక్కడ వదులుతాము. ఇక్కడ వదిలేసిన తర్వాత ఒక మనము అవుట్ గ్రేజింగ్ వెళ్ళడానికి కోసము 8 గంటలకు అట అవుట్ గ్రేజింగ్ వెళ్తాము. అందుకనేసి ఇది ఇందులో వచ్చేసి ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళా అవుట్ గ్రేజింగ్ వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి మళ్ళీ పశుగ్రాసం వేస్తాము, లైట్గా వేస్తాము. ఎందుకంటే కొంచెము తక్కువ తింటే అవుట్ గ్రేజింగ్ వల్ల గడ్డి లేదు కాబట్టి, మేత లేదు కాబట్టి కొంచెము ఎక్కువ తింటే కొంచెం తక్కువ తింటాయి. అందుకనేసి మళ్ళీ ఇక్కడ వచ్చేసి హెడ్ లూసన్ను, సూపర్ నేపియరు, అవిష, ఇంకా వేరుశనగ పొట్టు ఇలాంటివి కూడా ఏదో ఒకటి మార్చి మార్చి వేస్తుంటాము. అలా తక్కువ తిన్నప్పుడు మళ్ళీ వేస్తాము. ఇది మళ్ళీ మధ్యాహ్నము బయటకు వదిలేస్తాము. ఇలా రాత్రిపూటది పొద్దున క్లీన్ చేసేయాలి, మధ్యాహ్నం వచ్చేసి మళ్ళీ సాయంత్రము క్లీన్ చేసేయాలి. రోజు రోజు వచ్చేసి 2 సార్లు తప్పకుండా మనము క్లీన్ చేసుకోవాలి. ఎంత శుభ్రంగా పెట్టుకుంటే అంత మంచిది. లేదనుకుంటే ఇది వచ్చేసి ఇలా కాళ్ళల్లో లోపల ఇది ఇక్కడ దాంట్లో అతుకుంటుంది అన్నమాట. ఆ వేడికి దాంట్లో ఆ వేడి ఉంటుంది, వేడికి వచ్చేసి మళ్ళీ అది రోగాలు వచ్చే అవకాశము ఉంటుంది. ఫుట్ అంటే పాదాల్లో రోగం వస్తుంది. అందుకని మనము తప్పకుండా 2 సార్లు క్లీన్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ బయట వదిలినప్పుడు కూడా ఇది కూడా బయట ఇది వచ్చేసి మొత్తము బయట తిరగడానికి కోసము బయట తిరగడానికి కోసము ఇది ఒక ఫ్రీ స్పేస్, వాళ్ళకి ఫ్రీ స్పేస్ లాగా అనమాట తిరగడానికి కోసము, హెల్తీగా ఉంటాయి తిరగడానికి కోసము. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా ఫెన్సింగ్ వేసుకొని బయట ఫ్రీ స్పేస్ పెట్టుకోవాలి. అందులోనే కూర్చోబెట్టుకుంటాము అంటే అది ఆరోగ్యంగా హెల్తీగా పెరుగుదల అనేది రాదు. అందుకని మీరు తప్పకుండా ఫ్రీ స్పేస్ కూడా పక్కనే ఇలా కొంచెం స్థలము ఏర్పాటు చేసుకొని ఇలా ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకొని మనము చేసుకోవాలి. ఎంత పరిశుభ్రంగా పెట్టుకుంటే అంత మంచిది. ఓకేనా? చూశారు కదా, ఇప్పుడు నేను క్లీన్ చేసుకుంటేది. ఇక్కడ రండి, ఎలా క్లీన్ చేస్తున్నానో మీకు చూపిస్తాను. సైడ్లకు మొత్తము పరగ తీసుకొని మొత్తము క్లీన్ చేసేసాను ఈ సైడ్లను మొత్తము. ఇప్పుడు దాంట్లో ద్వారా ఇలా లాక్కోవడం వల్ల, లాగడం సులభంగా ఉండడం వల్ల ఇలా ఇలా మొత్తము క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా కుప్పలు ఏర్పాటు చేసుకొని మనము టబ్బుల ద్వారా, గంపలు అలాంటివి టబ్బుల ద్వారా దాంట్లో ఎత్తేసి పారేయాలన్నమాట. పక్కనే దిబ్బ పెట్టుకున్నాము, ఆ దిబ్బలో పారేస్తాము. చూడండి ఎంత ఎరువు వచ్చిందో చూడండి. అలాగా మనము ఎరువును కూడా ఎంత బాగా సేవ్ చేసుకుంటే అంత మంచిది. అందులో కూడా మనము ఆదాయము పొందవచ్చు. చూడండి, ఇలా ఏర్పాటు చేసుకోవాలి. దగ్గర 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 ఒక 4 కుప్పలు అలా చేసుకొని ఎత్తేసుకుంటే చాలా మంచిది. ఒకేసారి అంత దూరం అంటే కష్టంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. చూశారు కదా, ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి, మొత్తం క్లీన్ చేసేసాను. చూడండి, దీంట్లో దాంట్లో మొత్తము ఇప్పటికైతే దాదాపుగా 35 ఉంటాయి, మేకలు కూడా ఉంటాయి. ఇంకా చూసుకొని తీసుకొని వస్తాము. పెంపకము చేయాలనుకున్న వాళ్ళు ఇలా క్లీన్ చేసుకొని స్పాంజ్ పెట్టుకోండి, బాగా క్లీన్గా చేసుకోండి. మీకు ఎలాంటి స్టాల్స్ ఉంటే ఎలాంటి స్టాల్స్ ఎలా క్లీన్ చేసుకోవాలో, ఎలా సులభంగా ఉంటుందో అవి పెట్టుకొని.